ఒక చిన్న వీడియో చూసి. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూడండి. చాలు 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 చాలు. ఎంత గొప్ప రక్షణ మనకు అనుగ్రహించాడు దేవుడు. దాన్ని కనుక నిర్లక్ష్యం చేసామనుకోండి చాలా చాలా భయంకరం. అసలు ఇక మనల్ని కనప కాపాడే నాదుడే లేడు, ఇంకా కాపాడే నాదుడు లేడు ఇంకా అసలు ఎవరి వల్ల కూడా కాదు. ఈ రక్షణను మనం చివరి వరకే కాపాడుకుందాం, దాన్ని ముందుకు కొనసాగుదాం. ఈ మాటలు దేవుడు దీవించిన కాక ఒక చిన్న వీడియో మనం చూద్దాం. అది మనిషి భూమి మీద ఉండంగా ఒక ఆత్మ బయటకు వచ్చిన తర్వాత, అంటే ఆ ఆత్మ ఏం కాపాడదో, ఒక వీడియో మాత్రమే చూపిస్తాను నేను. ఈ భూమి, సూర్యుడు, ఈ గ్రహాలు, ఈ నక్షత్రాలు, ఇవన్నీ పాలపొంత నక్షత్రం, ఇవన్నీ కూడా ఒక సృష్టి అనేది దేవుడు ఎలా కలగజేసాడు, ఇవన్నీ దాంట్లో ఉంటాయి. అసలు ఇదంతా కూడా బయట నుండి చూస్తే ఎలా ఉంటుంది? మనం ఈ భూమి మీద ఉన్నాం, ఈ భూమి మీద ఉండి ఇవన్నీ ఎలా చూస్తాం? చూడలేం. కాబట్టి ఒక త్రీ డి వీడియో లాంటిది ఇది. ఒక జస్ట్ ఒక ఏడు ఎనిమిది నిమిషాలు ఉంటుంది. మనం బయట నుండి చూస్తే ఎలా ఉంటుంది, దేవుడు కూడా చూస్తే ఎలా ఉంటుందో అది మనం కూడా చూస్తే అలా ఉంటుందన్న ఊహా చిత్రం లాంటిది. అక్కడ నుండి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషి ఒక ఆత్మ పాతాళానికి ఎలా వెళ్తుందో అది మనం చూద్దాం. అది కూడా పాతాళానికి వెళ్ళేది కూడా రియల్ ఏం కాదు, చిన్న ఊహా చిత్రం లాంటిది మాత్రమే. ఇక్కడ చూసారా సూర్యుడు ఎంత పెద్దగా ఉన్నాడో. వాస్తవంగా అది ఆ భూమి కానీ కడమ గ్రహాలన్నీ చాలా చిన్నవి అన్నమాట. పదిహేను వందల రెట్టింపు చిన్నవి, చిన్న బాల్ టైప్లో ఉన్నాయి చూడండి. యోబు గ్రంథంలో కూడా దేవుడు ఒక మాట చెబుతాడు, భూమిని శూన్య మండలంలో వ్రేలాడదీసినని ఉంటుంది. అంటే ఒక బాలులాగా అట్టా ఎలాడుతుంది భూమి, మనం నివసించే ప్లేస్ అది. ఇప్పుడు ఇది మనం ఇవన్నీ ఈ surya kutumbam అన్నమాట. అంటే ఈ యొక్క గ్రహాలను వేసుకుని సూర్యుడు అట్ట తిరుగుతూ ఉంటాడు విశ్వంలో. ఎలాంటి సూర్యుడు కానీ ఇవన్నీ కూడా కొన్ని కోటాను కోట్ల నక్షత్రాలు ఉంటాయి ఈ యొక్క విశ్వంలో కానీ. దేవుడు అలా క్రియేట్ చేశాడు. అదంతా మనం చూద్దాం ముందే.
పైనుండి దేవుడు చూస్తే అది అలా కాపాడుద్ది దేవునికి. ఆ దేవుడికి అలా కాపాడినప్పుడు ఆ భూమి ఎంత ఉందో చూడండి, దాంట్లో మనం ఎట్ట ఉన్నాం చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి ఒకసారి ఆపుతాను. ఇక్కడ చనిపోయిన తర్వాత ఒక ఆత్మ అనేది ఇక్కడ ఇది భూమి మీద చూసారా, ఇది భూమి. ఎక్కడి నుండి పైకి ఎలా వెళ్ళొద్దో కనుక పైకి వెళ్ళిన తర్వాత అంటే ఈ భూమి నుండి, ఈ surya kutumbam నుండి, ఈ యొక్క విశ్వంలో నుండి, మరి పాలపుంత నక్షత్ర మండలం నుండి, ఆండ్రోమెడా అని ఇవన్నీ క్లస్టర్స్ ఉన్నాయి, చాలా చాలా పెద్ద విశ్వాలు. వాటన్నిటి నుండి బయటికి ఎలా వస్తాడో ఒక మనిషి చనిపోతే ఒక వీడియో ద్వారా ఇది తెలుసుకుందామని ఆ చిన్న ఉదాహరణ అంతే. బయటికి వెళ్ళిన తర్వాత పాతాళానికి ఎట్ట వెళ్తాడో చూద్దాం. ఒక ర్యాకెట్లో కనుక ఒక మనిషి ప్రయాణం చేసి అట్ట వెళ్తే కనుక కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టిద్ది ఈ విశ్వాన్ని దాటి బయటికి వెళ్ళాలంటే. అన్ని కోట్ల సంవత్సరాలు బతుకుతాడా మనిషి? బ్రతకలేడు. కానీ ఈ వీడియో చూస్తే మనకు అర్థమైద్ది. భూమి మీద నుండి బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ర్యాకెట్లో ప్రయోగాలు చేస్తారంట కదా, శాటిలైట్లు పైకి పంపిస్తారు. అది వెళ్ళినప్పుడు అలా తీసింది. అది గంటకు వచ్చేసి ఇరవై వేల కిలోమీటర్లు వెళ్ళిద్ది ర్యాకెట్. భూమి నుండి బయటకు వచ్చేసాడు మనిషి. ఒకవేళ వస్తే అలా ఊహిద్దాం, భూమి నుండి బయటకు వచ్చేసాం శాంతం మనం. ఇది అలా ఉంది ఇప్పుడు. ఇందాక చూసిన రౌండ్ షేప్ భూమి ఉంది కదా, అలా ఉంది ఇప్పుడు చూడండి బయటికి. ఎక్కడి నుండి ప్రయాణం చేయాలంటే, బయటికి వెళ్ళిపోవాలంటే, విశ్వం దేవుడు సృష్టించిన విశ్వం నుండి బయటకు వచ్చేయాలంటే చూడండి ఎంత టైం పట్టిద్దో, ఎంత స్పీడ్కి వెళ్ళొద్దో చూడండి ఒకసారి. ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా ఆత్మ కూడా అంతే స్పీడ్గా వెళ్ళుద్ది పాతాళానికి. అదే యోబు గ్రంథంలో మనం చదివితే ఒక్క క్షణంలోనే పాతాళంలో దిగుతారని అని ఉంది. ఇదిగో చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. భూమి నుండి బయటకు వచ్చేసింది శాంతం. అది కూడా ఒక చిన్న స్టార్ లాగా వెలిగిద్ది భూమి కూడా. అది చూడండి నక్షత్రం లాగా వెలిగిందా?
ఆ స్టార్స్లో కలిసిపోయి ఉంటుంది భూమి, అసలు కని కంటికి కూడా కనిపించదు బయటకు వస్తే. సూర్య కుటుంబంలో నుండి బయటకు వచ్చేస్తున్నాం ఇప్పుడు మనం. surya kutumbam అనేది ఒక కుటుంబం ఉంటుంది సూర్యుడికి. తొమ్మిది గ్రహాలను వేసుకొని తిప్పు తిరుగుతూ ఉంటాడు ప్రతిరోజు. ఆ సూర్య కుటుంబంలో నుండి కూడా బయటకు వచ్చేసాం. అలాంటి సూర్య కుటుంబాలు లాంటి స్టార్స్ ఎన్ని ఉన్నాయో చూడండి పక్కన. మనం రేత్రి పడుకున్నప్పుడు బయట స్టార్స్ని చూస్తే కనపడతాయి కదా, అది అది ఆ స్టార్సే భూమి కంటే సూర్యుడి కంటే పెద్దవి ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళాల్సి వస్తే ఒకవేళ అలాంటి స్టార్స్ చూడండి ఎన్ని ఉన్నాయో విశ్వంలో. అసలు ఇప్పుడు భూమి ఎక్కడుందో కనుక్కుంటామా వెళ్ళి? అసలు కనుక్కుంటే ఛాన్సే లేదు అసలు. పాలపుంత నక్షత్ర మండలం అది. ఆ పాలపుంత నక్షత్ర మండలంలో నుండి బయటకు వచ్చేసాం మొత్తం టోటల్గా. ఆ పాలపుంత నక్షత్ర మండలం దాటిన తర్వాత ఆండ్రోమెడా నక్షత్ర మండలం ఉంటుంది. దాన్ని కూడా బయట దాటిన తర్వాత రీసెంట్గా సైంటిస్టులు కనుక్కున్న రెండు మూడు మండలాలు క్లస్టర్స్ అని, అవి కూడా దాటుకొని బయటకు వచ్చేస్తే ఒక ఆవురిలాగా ఉంటుంది విశ్వం. అసలు ఎన్ని స్టార్స్, అసలు దేవుని క్రియేషన్ చూడండి ఒకసారి. ఒక మనిషి చనిపోయిన తర్వాత అది అక్కడి నుండి బయటికి రావాలి ఆత్మ. అక్కడ కుక్కల్లో జీవుల్లో అక్కడ నివసించడానికి ఛాన్స్ లేదు. చూడండి ఎలా ఉందో దేవుని క్రియేషను. అలాంటివి మళ్ళీ ఇంకెన్నో ఎన్నో ఉంటాయి. అది ఆండ్రోమెడా నక్షత్ర మండలం. అది వెళ్ళిపోయిన తర్వాత దానిలాంటి దానికంటే ఇంకా పెద్ద రెట్టింపు అయిన మండలాలు ఉన్నాయి భూమి విశ్వంలో. అది చూడండి, అవన్నీ ఇక్కడ దాకా రావాలంటే మనిషి బతికొండడు. అసలు surya kutumbam దాటడానికే మనిషి బతికొండడు. అది దాటాలంటేనే దగ్గర దగ్గరగా కొన్ని వందల సంవత్సరాలు పట్టిద్ది.
ఆ భూమి ఎక్కడుందో, ఆ surya kutumbam ఎక్కడుందో, ఆ పాలపుంత నక్షత్ర మండలం ఎక్కడుందో అసలు కనుక్కోవాలంటే ఏమన్నా ఉందా అక్కడ? అసలు లేదు, ఛాన్సే లేదు అసలు. అందుకే దేవుడు చూసారా, ఆయనకి ఈ భూమి మీద ప్రతిదీ అసలు అసలు ఆయనకి కనపడని స్పష్టమే లేదని ఉంది బైబిల్లో. అసలు ఆయన కనపడనిదంటూ ఏమీ లేదంట. అదిగో అలా బయటకు వచ్చేసిన తర్వాత ఇది త్రీ డి వీడియో లాంటిది, చిన్నది పాతాళం లాంటిది అనమాట. అలా వెళ్ళి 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 బయటకు వచ్చేస్తే అక్కడ ఉంది అసలు సిసలైన పాతాళం. By step step by step చెబుతాను, ఈ వీడియో రూపంగానే చెబుతాను, మీకు బాగా క్లియర్గా అర్థమయ్యేటట్టుగానే చెబుతాను. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా తండ్రి. మనిషి మరణం అనేది ఈ సమాజానికి మరి ఒక అజ్ఞానంతో మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వారికి మరి బుద్ధి చెప్పి ఇదిగో వాస్తవమైనది ఇది అని చెప్పడానికి మాకు సహాయం చేయండి. అలాగే మరణం అనేది మరి దేవుడిచ్చి చాలా గొప్ప బహుమానం లాంటిదే. అది పరిశుద్ధంగా బ్రతికితే చాలా బహుమానంతో మరి మనం ఫీల్ అవ్వాలి. అది యుగ యుగాలు తరతరాలు మనం జీవించే ఒక క్రొత్త లోకానికి వెళ్ళబోయే ఒక జీవితం. అలాంటిది మరణము ద్వారాగానే జరుగుతూ ఉంది అని మీరు మాకు తెలియజేశారు ప్రభువా. అలాగే తండ్రి, మీ యొక్క సృష్టిని, మీరు చేసిన యొక్క ప్రతి దాన్ని కూడా తండ్రి మేము చూసి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, ఇటువంటి విషయాలను తెలియనటువంటి వారికి కూడా చెప్పి మీ యొక్క ప్రేమను తండ్రి, మరి అలాగే పరలోకం నరకం అనేవి ఉన్నాయి. అలాగే మనిషి చనిపోయిన తర్వాత ఇదిగో యేసుక్రీస్తుని నమ్ముకుంటే పరలోకం వెళ్తున్నాడు వెళ్తాడు అని చెప్పే ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీరు లేవనెత్తండి. అలాగే సమాజానికి ముందుకు కదలడానికి సహాయం చేయండి. అలాగే తెలుసుకున్నటువంటి వాళ్ళు కూడా తండ్రి డేలా అయిపోయి ఉన్నారు. అలాగే తండ్రి మీ వాక్యం చేత చేత పట్టుకొని మరి మొదట